హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? మేము చాలా బాగున్నాము. లేటెస్ట్గా ఇండియాలో ఎలక్షన్స్ జరిగాయి కదా, ఇక్కడ కూడా జరిగాయండి. Europe parliament elections జరిగాయి. నేను ఫస్ట్ టైం ఇక్కడ ఓటేసాను నాకు సిటిజన్షిప్ వచ్చిన తర్వాత. సో ఇక్కడ ఎలక్షన్స్ ఎలా ఉంటాయి అనేది దాని గురించి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, because it's interesting అనిపించింది నాకు. సో దాని మీద ఈ వీడియో అండి ఈరోజు. సో ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే, నా పేరు లావణ్య. నేను ఆంధ్రప్రదేశ్ అండి నాది, కర్నూలు నుంచి వచ్చాను. అక్కడే పుట్టి పెరిగి చదివాను. తర్వాత జాబ్స్ కొన్ని రోజులు, ఈ కొన్ని ఇయర్స్ బెంగళూరులో చేసి స్వీడన్కి ఆపర్చునిటీ వచ్చి ప్రస్తుతానికి ఇక్కడే సెటిల్ అయ్యాము. కొన్ని 7-8 ఇయర్స్ అయింది ఆల్మోస్ట్ నేను ఇక్కడికి వచ్చి. European parliament elections అండి, అంటే స్వీడన్కి మాత్రం కాదు, మొత్తం యూరోపియన్లో. యాక్చువల్లీ 44 కంట్రీస్ ఉన్నాయి యూరోపియన్ అంటే, కానీ 27, ఇంతకుముందు 28, like couple of years, కొన్ని ఇయర్స్ ముందు యూకే బయటకు వెళ్ళిపోయింది యూరోపియన్ యూనియన్ నుంచి. సో యూరోపియన్ యూనియన్లో అరౌండ్ ఇప్పుడు 27 కంట్రీస్ ఉన్నాయి, స్వీడన్ దాంట్లో ఒకటి. సో European parliament elections ఇవి. సో మొత్తం యూనియన్కి మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఈచ్ కంట్రీ నుంచి ఇది elections. So dates, election dates వచ్చేసి ఫర్ అన్ని కంట్రీస్కి 6 నుంచి 9th, 6th June నుంచి 9th June, అది ఎలక్షన్స్ డేస్ అనమాట. స్వీడన్లో ఎలక్షన్ డే వచ్చేసి 9th June. మిగతా కంట్రీస్లో 6th, 7th, 8th అలా డిఫరెంట్ డేట్స్ ఉన్నాయి, లైక్ ఈ నాలుగు డేట్స్లోనే. బట్ స్వీడన్లో మాత్రం 9th June జరిగింది, ఆ రోజు ఎలక్షన్స్ డే అనమాట. ఇక్కడ ఏంటంటే ఎలక్షన్ డే నుంచే రోజు మాత్రమే కాకుండా ముందు, అంటే ముందు నుంచే ఓటింగ్ వేసుకోవచ్చు కుదిరినప్పుడల్లా. 18 డేస్ ముందరే ఓపెన్ చేస్తారు ఓటింగ్ చేయటానికి. సో ఇక్కడ 22nd మే నుంచి, నేను ఇప్పుడు స్వీడన్ గురించి మాట్లాడుతున్నా, స్వీడన్లో మాత్రం 22nd మే నుంచి ఓపెన్ అయింది. సో ఆ రోజు నుంచి 9th June వరకు వేసుకోవచ్చు ఎవరైనా కూడా. 9th is like a final election day, అది లాస్ట్ డే అన్నట్టు. పార్లమెంట్ గురించి మాట్లాడదాము. ఇక్కడ పార్లమెంట్లో దగ్గర దగ్గర 705 మెంబర్స్ ఉంటారంట. మొత్తం 27 కంట్రీస్ నుంచి రిప్రజెంట్ చేసేవాళ్ళు. స్వీడన్ నుంచేమో 21 మెంబర్స్ ఉంటారంట మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్లో. సో టోటల్ 705 మెంబర్స్లో స్వీడన్ నుంచి 21 మెంబర్స్ని ఎలక్ట్ చేసుకుంటారంట. మోర్ దెన్ 1/3 దాంట్లో ఆ మెంబర్స్లో ఉమెన్ ఉన్నారంట.
అండ్ ఈ 21 సీట్స్ ఎలా అలొకేట్ చేస్తారు స్వీడన్కి అంటే based on the country population. ఈ 27 కంట్రీస్ ఉన్నాయి కదా, ఆ కంట్రీకి పాపులేషన్ ఎంత ఉందో దానికి మేబీ వాళ్ళకి ఎంత అవసరమో అలా దాన్ని బేస్ చేసుకొని 21 మెంబర్స్ స్వీడన్కి అలొకేట్ చేశారంట. ఎలిజిబిలిటీ ఏంటి అంటే ఏజ్ ఫస్ట్ చూద్దాం. ఏజ్ ఎలిజిబిలిటీ ఏంటి అంటే ఈ మొత్తం యూనియన్ 27 మెంబర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ ఎలిజిబిలిటీ ఉంది. 16, 17, 18 ఉంది. స్వీడన్కి అయితే 18. సో మనకి 18 టర్న్ అయిన తర్వాత మనకి ఎలిజిబిలిటీ వస్తుంది ఓట్ వేయడానికి. I think ఇండియాలో కూడా ఇది కామన్. ఇంకా వేరే ఏంటంటే సిటిజన్ అయి ఉండాలి, ఆబ్వియస్లీ స్వీడన్ సిటిజన్ అయి ఉండాలి. ఇక్కడ పాపులేషన్ రిజిస్టర్లో మన పేరు రిజిస్టర్ అయి ఉండాలి. ఇంకొక కమ్యూనిటీ ఉంది, దాంట్లో రిజిస్టర్ చేసుకో ఉండాలి. నేను ఓట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నావు అనే దాన్ని అది రిజిస్టర్ చేసి ఉండాలి. ఇక్కడ ఇన్ పర్సనే కాదు, నేను చెప్పాను కదా 18 డేస్ ముందు నుంచి వేసుకోవచ్చు, ఫైనల్ ఎలక్షన్ డే రోజు వరకు వేసుకోవచ్చు. పర్సన్గా వెళ్ళలేని వాళ్ళు ఏ కారణం చేత అయినా కూడా లైక్ మెయిల్ పంపించచ్చు అంటే ఆప్షన్ ఉంది. అండ్ బై ప్రాక్సీ అదొక సిస్టమ్ అండి. జస్ట్ మేబీ అది డీటెయిల్స్ ఉంది, ఒక ఫామ్ పంపించాలి. బై ప్రాక్సీ అంటే మన తరఫున ఇంకెవరైనా మనకి నేను ఓటు వేయలేను, నా తరఫున వీళ్ళు వస్తారు అని మనం ముందే రిప్రజెంట్ చేసి ఒక ఫామ్ పంపించాలి. ఇది అడ్వాన్స్డ్గా మనం ఫామ్ పంపించి వాళ్ళని అప్రూవల్ తీసుకొని మన ప్లేస్లో ఇంకో పర్సన్ని పంపించవచ్చు, దాన్ని ప్రాక్సీ అంటారు. మెయిల్ వెబ్సైట్లో కూడా చేయొచ్చు అంట. అండ్ ఆల్సో ఇంకొక కేసు ఏంటంటే ఎవరైనా బాగా ఇల్లు ఉండి లేదా డిజేబిలిటీ ఉన్నవాళ్ళు, నడవడానికి కుదరని వాళ్ళు, వెళ్ళడానికి ఫిజికల్గా వాళ్ళకి ఆప్షన్ లేని వాళ్ళు, వాళ్ళు కూడా ముందే ఒక ఫామ్ ఫిల్ చేసుకొని అప్లికేషన్ పెట్టుకుంటూ పంపిస్తే గాన ఒక పర్సన్ని ఇంటికి పంపించి మన ఓట్ తీసుకొని వెళ్తారట. సో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ ఓట్ని కరెక్ట్గా యూస్ చేసుకోవటానికి. స్వీడన్ బయట ఉండి ఇది వన్ ఆఫ్ the scenario, మనం ఓట్ చేయాలనుకుంటే ఎలక్షన్ టైంకి ఎంబసీస్ ఉంటాయి కదా, స్వీడన్ ఎంబసీస్ అండ్ కన్సులేట్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి కూడా ఓట్ చేయొచ్చంట. స్వీడన్లో క్యాంపెయిన్ ఎలా ఉంటుంది అంటే ఎలా ప్రచారం చేస్తారు అన్న దాని గురించి మాట్లాడదాం. ఇక్కడ ఎక్కడ బయటకు వెళ్ళి ఆ లీడర్స్ కానీ, నామినేట్ చేసిన వాళ్ళు కానీ, వాళ్ళ తరపున ఎవరైనా మనుషులు కానీ గ్రూపులు గ్రూపులుగా బయటకు వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి మేము ఈ పార్టీకి చెందిన వాళ్ళం, మాకు ఓటేయండి ఇలాంటిది ఇక్కడ ఏం ప్రొసీజర్ ఏమీ ఉండదండి. ఇక్కడ రూల్ ఏంటంటే పర్సనల్గా వెళ్ళి ఏ పార్టీ వాళ్ళు కూడా ఒక పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. మేము ఇది చేస్తాం అది చేస్తామని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు ఏ రకంగానూ కూడా. సో మనకి ఇన్ఫర్మేషన్ ఎలా తెలుస్తుందంటే న్యూస్ ఛానల్స్లో కానీ, టీవీస్లో, న్యూస్ పేపర్స్లో అక్కడ తెలుస్తుంది ఏ పార్టీస్ ఏంటి, అజెండా ఏంటి వాళ్ళది, వాళ్ళ మోటో ఏంటి, ఎవరెవరు నిలబడి ఉన్నారు, ఆ పార్టీలో ఎవరెవరు ఉన్నారు, ఇలాంటివన్నీ న్యూస్ ద్వారానే తెలుసుకోవాలి. అక్కడక్కడ నేను గమనించింది చాలా రేర్ కేసెస్లో పార్టీ నేమ్ అండ్ ఆ పర్సన్ ఫోటో మాత్రం ఎక్కడో ఒక పోల్కి చిన్నగా అక్కడక్కడ కనిపిస్తారు అంతే. కానీ ఎక్కడ ఏ రకంగానూ పీపుల్ని పర్సనల్గా వచ్చి ఎవ్వరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయరు, చేయకూడదు. అదే అండి ఇక్కడ క్యాంపెయిన్. పోలింగ్ రోజు మాత్రము పోలింగ్ స్టేషన్ బయట వాళ్ళు నిలబడి జస్ట్ వాళ్ళ బ్యాలెట్ పేపర్స్ని, వాళ్ళ పార్టీ పేపర్స్ని మాత్రం ఇవ్వచ్చంట, ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా. అదొకటి ఉంది. బట్ నేను వెళ్ళినప్పుడు మాత్రం అసలు చూడలేదు ఎవరు కూడా అక్కడ. అదే అండి ఇక్కడ క్యాంపెయిన్ ఎలా జరుగుతుంది అనే విషయం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏ పార్టీ ఏంటి, ఎవరికి వెయ్యాలి. ఇప్పుడు నేను కొత్త, నేను పాలిటిక్స్ ఇక్కడ కొత్త ఒకటి, అంటే ఫస్ట్ టైం ఓట్ చేస్తున్నా ఒకటి, పాలిటిక్స్ నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు. సో ఎలా తెలుస్తుంది, కానీ నేను ఓట్ వేయాలనుకుంటున్నా. సో మనకి ఎలా తెలుస్తుంది ఏ పార్టీకి మన ఇంట్రెస్ట్ మ్యాచ్ అవుతుంది అని ఎలా తెలుస్తుంది అంటే న్యూస్లో, న్యూస్ పేపర్స్లో, న్యూస్ ఛానల్స్లో ఏంటంటే ఒక వెబ్సైట్ ఇస్తారు. దాంట్లోకి వెళ్ళి ఒక క్వశ్చనేర్ అంటే క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఆల్మోస్ట్ కామన్ ఎజెండా, అన్ని పార్టీస్కి ఒక కామన్ ఎజెండా క్వశ్చన్స్ ఉంటాయి అక్కడ. మనం మన ఆలోచనలకి ఏదైతే మ్యాచ్ అవుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని క్వశ్చన్స్ చెప్తాను. ఈయూని అంటే యూరోపియన్ అంటే అన్ని కంట్రీస్కి కలిపి ఒక కామన్ రూల్స్ వీళ్ళు ఫామ్ చేసుకున్నారు కదా. సో ఈయూలో ఉండాలంటే, యూనియన్లో ఉండాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. ఎలా డెవలప్ ఈ కంట్రీస్ని కలిసి ఎలా డెవలప్ చేసుకోవాలని వాళ్ళకు కొన్ని ఉంటాయి రూల్స్ అని పెట్టుకొని ఉంటారు కదా. సో అట్లా ఒక్కొక్క పార్టీకి అజెండా ఉంటుంది, కొన్ని కామన్ అజెండా ఉంటుంది, వాళ్ళ డిఫరెంట్ పార్టీస్ ఎలా చేస్తారు అనే దాని గురించి. సో ఇలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. లైక్ ఇంకా వేరే కంట్రీస్ని యూరోపియన్ యూనియన్లో జాయిన్ చేసుకోవాలా లేదా, వర్కర్స్ ఇక్కడ ఎలా ఉంది, లేదంటే స్వీడన్ నాటో జాయిన్ అవ్వాలా లేదా, స్వీడన్ కరెన్సీ యూరోపియన్ మార్చాలా, అదే యూరోకి మార్చాలా లేదా, ఇలా ఇండివిజువల్గా ఇంకా ఇలా పర్సనల్ లైక్ అన్నీ డెవలప్, లైక్ ఫారెస్ట్లు ఎంతవరకు ఉంచాలి, లేదా సిటీ డెవలప్ చేయాలా, ఎన్విరాన్మెంట్ ఎలా ఉంచాలి, ఇలా బేసిక్ క్వశ్చన్స్ కంట్రీకి సంబంధించి ఓవరాల్గా ఈయూకి సంబంధించి కామన్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. మనకి ఇంట్రెస్ట్ ఏది ఉంది అంటే ఓకే మనం ఫారెస్ట్, నేను ఎగ్జాంపుల్ ఫారెస్ట్లు ఉంచాలా లేదా డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అదనమాట, నేను ఫారెస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాను. అలా మన ఇంపార్టెన్స్ ఏది ఉందో అది పెట్టుకుంటూ వెళ్తే ఫైనల్గా మన ఆన్సర్స్ బట్టి ఏ పార్టీకి మనం దగ్గరగా వాళ్ళ ఆలోచన వాళ్ళ అజెండాకి మన ఆలోచనలు దగ్గరగా ఉన్నాయో కింద మనకి చూపిస్తుంది అనమాట. ఓకే మీరు ఇలా అనుకుంటున్నారు, ఇది చూపిస్తుంది. కింద కరెక్ట్ ఆన్సర్స్, రైట్ ఆన్సర్స్, లేదా ఒకవేళ రాంగ్ ఆన్సర్స్ మనం ఏదైనా ఆ పార్టీకి మ్యాచ్ అవ్వంది ఇచ్చామనుకో, మన ఆన్సర్ ఏ పార్టీకి మ్యాచ్ అవుతుందో కూడా చూడొచ్చు. సో ఇలా మనం పార్టీని చూస్ చేసేసుకోవచ్చు. నాలాంటి ఎస్పెషలీ నాలాంటి కొత్తగా వచ్చిన వాళ్ళకో లేదా నాలెడ్జ్ లేని వాళ్ళకో అది చాలా యూజ్ అవుతుంది. నేను కూడా అలానే వేసానండి, అదర్వైజ్ నాకు పెద్దగా ఏం నాలెడ్జ్ లేదు ఇక్కడ.
సో మొత్తానికి మన పేరు రిజిస్టర్లో ఉంది, మనం ఓట్ చేయడానికి ఎలిజిబుల్ అని ఆర్ రిజిస్టర్ చేసుకుని ఉంటే ఇలాంటి పేపర్ ఒకటి మనకి ఇంటికి వస్తుందండి, పోస్ట్ చేస్తారు. ఏముంటుందంటే ఇక్కడ నా పేరు, నా అడ్రస్ ఆబ్వియస్లీ. ఎలక్షన్ డే రోజైతే ఎక్కడ వేయాలి నేను, అంటే ఏ పోలింగ్ స్టేషన్లో వేయచ్చు. ఎలక్షన్స్ డేట్ కాకుండా మిగతా 18 డేస్ ముందని చెప్పాను కదా, ఆ డేస్ అయితే వేరే చోట ఎక్కడ వేయచ్చు. సో ఆబ్వియస్గా ఆ లొకేషన్స్కి వెళ్ళి వేయచ్చు అనమాట మనం. సో ఆ డేస్లో ఏ రోజు కుదిరితే ఆ పర్టికులర్ డేకి సంబంధించి పోలీస్ స్టేషన్ ఉంది కదా, సారీ పోలింగ్ స్టేషన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి మనం ఓట్ చేయొచ్చు. సో ఇంకేం డీటెయిల్ ఇందాక చెప్పినట్టు లైక్ మొత్తం పార్టీస్ గురించి చదువుకోవచ్చు. ఇంకా అలా ఇంకేదైనా హెల్ప్ కావాలంటే నంబర్స్ ఉన్నాయి, టైమింగ్స్ ఏంటి, అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. ఒకవేళ ఇది మనం మిస్ అయితే కన్నా మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేయొచ్చు. సో ఇది పోలింగ్ కార్డ్ అంట. దీంట్లో నాకు నంబర్ కూడా ఉంటుంది, నా పోలింగ్ కార్డ్ నంబరు. సో మనం ఆ పోలింగ్ స్టేషన్కి వెళ్తాం కదా ఆ ప్లేస్కి, అక్కడ ఈ కార్డ్ చూపిస్తే ఆ నంబరు, మన ఐడి కార్డ్ ఏదో ఒకటి ఇవ్వాలి, అది మ్యాచ్ చేసుకొని మనం ఓటర్ లిస్ట్లో ఉన్నామని ఆ నంబర్ మ్యాచ్ చేసుకొని వాళ్ళు చేస్తారు. నేను ఆ జస్ట్ షార్ట్ వీడియో తీశాను, నేను వెళ్ళినప్పుడు షూట్ చేశాను, అది ఇప్పుడు నెక్స్ట్ పెడతాను చూడండి.
పో ఇంకా పో.
బ్యాలెట్ పేపర్స్, బ్యాలెట్ ఎన్వలప్స్ ఉంటాయి. ఆ పార్టీ ఏదైతే ఉంటుందో అక్కడ అన్ని పార్టీ లిస్ట్ ఉంటుంది. ఆ పార్టీ మనం ఏదైతే ఇందాక క్వశ్చన్స్ బట్టి ఒక పార్టీ చూస్ చేసుకుంటాం కదా, సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఆ పార్టీ పేపర్ తీసి ఆ ఎన్వలప్లో పెట్టేసి అతికించేసి అక్కడ కూర్చొని ఉంటారు. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు అదే మన ఐడి కార్డ్ చూసేసి మన ఓటర్స్ లిస్ట్లో ఉన్న ఆ పేపర్ తీసుకొని వాళ్ళు డ్రాప్ చేసేస్తారు. అంతేనండి. అండ్ ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. యూజువల్గా మనకి ఫేవరిజం ఉంటుంది కదా, ఈవెన్ పర్సన్ పార్టీనే కాదు పర్సన్ ఫేవరిజం ఉంటుంది కదా. ఇక్కడ అలా ఏం లేదు, జస్ట్ పార్టీకి ఓటేస్తామన్నమాట. వాళ్ళకి ఆ పార్టీకి ఎన్ని ఓట్స్ వచ్చాయో దాన్ని బట్టి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారంట, ఎవరెవరు ఎంత ఏం చేయాలనేది. బట్ పర్టికులర్గా ఎవరైనా ఒక పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకే చేయాలి ఆ పార్టీలో అనుకుంటే అది కూడా మెన్షన్ చేయొచ్చు అంట. అది ఎక్స్ట్రా ఆప్షన్ అనమాట. Specifying voting for a party and పర్టికులర్గా స్పెసిఫై చేస్తామన్నమాట క్యాండిడేట్ ఎవరు అని. అది ఎక్స్ట్రా జనరల్గా ఇక్కడ పార్టీకి మాత్రమే వేస్తారని విన్నాను.
European parliament అండి ఎలక్షన్స్. స్వీడన్ ఎలక్షన్స్ మళ్ళీ 2026లో ఉన్నాయి. మళ్ళీ అప్పుడు నేను ఓటేసినప్పుడు మళ్ళీ ఒక వీడియో తీస్తాను. లోకల్ అంటే ఈ కంట్రీ స్పెసిఫిక్ ఎలక్షన్స్ ఎలా అంటే మేబీ ప్రొసీజర్స్ ఏమి ఉండొచ్చేమో. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. డెఫినెట్గా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అఫ్కోర్స్ అది ఒక్కటే కాదు, ఇక్కడ life style and daily routines and Sweden సంబంధించి ఏదైనా విశేషాలు అండ్ తీయడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయకుండా మర్చిపోవద్దు. అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.